హలో అండి, welcome back to my channel Latha's Fashion Frenzy. Today ఈ వీడియోలో బడ్జెట్ రేంజ్లో ప్రీమియం డోలా సిల్క్ శారీ అయితే తీసుకొచ్చేసానండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి గోల్డ్ జెరీ లైన్స్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ లెవెల్లో ఉంది శారీ. ప్రీమియం కలెక్షన్ అండి, మన బడ్జెట్లో వస్తుంది. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, ఒకసారి చూడండి. అండ్ దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది. చక్కగా నీట్గా ఇలా పౌచ్ ప్యాకింగ్ పెట్టేసి మనకి ఇచ్చేస్తారు. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి చూసేద్దామండి. హెవీ పళ్ళు అయితే ఇచ్చేసారు. చూసారా ఎంత హైలైట్ చేశారో పళ్ళుని. ఫైవ్ హండ్రెడ్కి ఈ రేంజ్లో ఈ శారీని ఇంత హైలైట్ చేశారంటే నాకే నమ్మబుద్ధి కావట్లేదు. బడ్జెట్ రేంజ్లో వస్తుందండి శారీ, ఎంత బాగుంది. మరి బ్లౌజ్ పీస్ నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చక్కటి డిజైన్తో అయితే ఇచ్చేసాడు. ఆల్ ఓవర్ బ్లౌజ్ పీస్కి కూడా గోల్డ్ జెరీ లైన్స్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. చూసారా, ఇదిగోండి ఫ్యాబ్రిక్ ఎంత షైనింగ్ అవుతుందంటే. డిమాండ్ ఉన్న శారీ అండి, లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా నన్ను సపోర్ట్ చేయండి. Thank you.